Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో తిరుపతి అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదన్నా రెండు మార్కెట్లలోనూ తిరుపతి కలికిరి రెండు మార్కెట్లను ఇంచుమించుగా నిన్న నిన్న ధరలే వెళ్ళాయి. ఒక కలికిరిలో 120 రూపాయలు సూపర్ టాప్ పడింది. క్వాలిటీలు ఉంటే 60, 70, 80, 90, 100 ఈ క్వాలిటీలు అయితే ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ ఇవన్నీ 20, 30, 40, 50 ఈ రేట్లు అయితే కలికిరిలో పడడం జరిగింది. సూపర్ టాప్ 120 రూపాయలు కలికిరి. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ 220 రూపాయలు టాప్ రేట్ పడింది. పెద్ద బాక్సు 170 నుంచి 180, 190, 200 వరకు అయితే క్వాలిటీలు అయితే పడుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ 130, 140, 150, 160 ఈ రేట్లు అయితే పడడం జరిగిందన్న. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.